కోటి ఉమెన్స్ కాలేజీలో జరిగిన షూటింగ్కు విదేశీయుల సందడి. ఏంటంటే ఈ షూటింగ్కి ఫారినర్స్ అవసరం, ఫారినర్స్ కూడా ఉన్నారు ఈ షూట్లో. సో అందుకని ఫారినర్స్ను పెట్టారు. వాళ్ళకి హిందీ భాష కూడా వస్తుంది. వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారు వీళ్ళు ఫారినర్స్. ఎప్పుడు షూటింగ్కి అవసరమైనా వీళ్ళు వస్తూ ఉంటారు, ఏజెంట్లు తీసుకొస్తుంటారు. సో ఫారినర్స్ ఉండడం వల్ల వీళ్ళ సందడి సందడిగా అనిపించింది. కొంచెం వాళ్ళ తిండి, భాష, యాస అన్నీ మీకు తెలిసిందే కదండి అది. సో ఆ విధంగా షూటింగ్ సంబంధించిన వీడియో అండి ఇది. వాళ్ళకు ఆ షూటింగ్ సంబంధించి ఇచ్చిన కాస్ట్యూమ్స్ అవి. సో చాలా సరదా సరదాగా టైం పాస్ అయిపోయింది తొందరగా. ఎందుకంటే వీళ్ళు ఆటపాటలతోటి వాళ్ళ కమ్యూనిటీ జోక్స్ చేసుకోవడం, నవ్వుకోవటం, ఫోటోలు తీసుకోవటం, చాలా సరదా సరదాగా అలాగా టైం పాస్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా, వాళ్ళు ఎంత హ్యాపీగా హుషారుగా సందడి సందడిగా షూటింగ్లో తిరుగుతూ ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు నచ్చితే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్, నచ్చితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా కామెంట్లో పెట్టండి, అవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ ఏదో ఒక విషయం గురించి మాత్రం కామెంట్ చేయండి. అంటే జనరల్గా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వీడియో నచ్చిందా లేదా, వీడియో క్లారిటీలో కానివ్వండి, సౌండ్లో కానివ్వండి, వాయిస్ ఓవర్, అదే సౌండ్ అంటే I mean voice over, దాని గురించి ఏదైనా కూడా కామెంట్ చేయండి. ఓకే.